హలో అండి, నమస్తే. కల్పన వంటశాలకు స్వాగతం. ఈరోజు నేను కొత్తిమీరతో kothimeera nilava pachadi చేసి చూపిస్తాను, చూసేయండి. పక్కా కొలతలతో పర్ఫెక్ట్గా కుదురుతుందండి. ఈ kothimeera nilava pachadi మనకు బయట పెట్టుకుంటే ఐదు నెలల పాటు శుభ్రంగా చెడిపోకుండా ఉంటుందండి. ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామంటే ఒక సంవత్సరం పాటు కూడా మనం హ్యాపీగా తినచ్చు. ఇలా తయారు చేసి పెట్టుకున్నామంటే మనకు ఎప్పుడు కావాలనుకుంటే అప్పుడు కొద్దిగా తీసుకొని మనకు నచ్చిన వేడివేడి అన్నంలో కానీ బ్రేక్ఫాస్ట్లలో కానీ, అంటే ఉప్మా, చపాతీ, పూరి, ఇడ్లీ, దోశలో కూడా చాలా బాగుంటుంది. ఇలా కొద్ది కొద్దిగా తీసి మిగిలింది ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నామంటే మనకు వన్ ఇయర్ పాటు కూడా నిలువ ఉంటుందండి. ఎటువంటి బూజు రాదు. మనం చేయాల్సిందంతా తడి లేకుండా శుభ్రంగా వాడుకోవాలి. మరి ఈ కొత్తిమీర నిలువ పచ్చడి ఎలా తయారు చేయాలో చూద్దాం. పెద్ద కట్టలు రెండు తీసుకున్నానండి నేను ఇక్కడ. కొత్తిమీరని వేర్లు వరకు కట్ చేసేసి శుభ్రంగా కడిగేసి, కడిగిన తర్వాత ఇలా ఆరబెట్టేసుకొని ఇందులో ఏదన్నా పండుటాకులు, చెడిపోయిన ఆకులు అలా ఉంటే అన్నీ కూడా తీసి పెట్టేసి ఒక గంట పాటు బాగా ఫ్యాన్ కింద ఇంట్లోనే ఆరబెట్టుకున్నాను. నేను చేసుకున్న కొత్తిమీర అంతా కూడా గ్రామ్స్ లెక్కనైతే టూ ఫిఫ్టీ గ్రామ్స్ వచ్చింది. ఇలా అయితే నాలుగు కప్పులు కొత్తిమీర అయింది. ఆరబెట్టుకున్న తర్వాత కొత్తిమీరని అంతా కూడా ఈ విధంగా చిన్న చిన్నగా కట్ చేసుకొని ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. నేను ఇక్కడ ఒట్టి కొత్తిమీర వేయట్లేదండి. ఒక కప్పు పుదీనా, అలాగే ఒక కప్పు కరివేపాకు, ఈ రెండింటికి కూడా సేమ్ కొత్తిమీర లాగానే బాగా కడిగేసి నీడపట్టునే ఒక గంట పాటు ఆరబెట్టుకున్నాను. ఈ మూడింటిని కలిపేసుకున్నాను. మీకు ఇష్టం లేకపోతే విడివిడిగా పుదీనానే ఇలాగే చేసుకోవచ్చు, కొత్తిమీరను కూడా ఇలాగే చేసుకోవచ్చు. ఇందులోకి ఒక కప్పు కారం పొడి, అలాగే తగినంత ఉప్పు తీసుకోవాలి. ముప్పావు కప్పు చింతపండు పక్కన పెట్టుకోవాలి. వన్ స్పూన్ మెంతులు, రెండు స్పూన్లు జీలకర్ర, మూడు స్పూన్లు ఆవాలు అవసరమవుతాయి. ఈ ఆవాలు, జీలకర్ర, మెంతుల్ని మనం డ్రై రోస్ట్ చేసుకొని పొడిగొట్టి పెట్టుకోవాలి. తర్వాత చింతపండులోకి వేడిగా నీళ్లు కాంచుకొని ఆ నీళ్ళని చింతపండులో వేసేసి నానబెట్టుకోవాలి. ఇప్పుడు మనం మెంతుల్ని, జీలకర్రని, అలాగే ఆవాల్ని ఒకదాని తర్వాత ఒకటి వేసుకొని సన్న మంట మీద దోరగా వేయించుకుందాం. మాడిపోకుండా అన్నీ కలుపుకుంటూనే మనం ఈ విధంగా వేయించుకోవాలి. అన్నీ వేగిన తర్వాత ఒక ప్లేట్లో పక్కన తీసి పెట్టేసుకొని చల్లార్చుకోవాలి. ఈలోగా మనం ఒక కడాయి స్టవ్ మీద పెట్టుకొని ఒక కప్పు నూనె తీసుకున్నానండి మొదట. అందులో పావు వంతు నూనెను వేసేసుకొని ఆ నూనెలో మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా కొత్తిమీర, రెండు విడతలుగా ఇలా వేసుకొని బాగా వేయించేసుకోవాలి. కలుపుకుంటూనే వేయించుకోవాలండి. అన్ని ఆకులు సమంగా వేగే విధంగా వేయించుకోవాలి. కలపకుండా గెరిటను అలాగే వదిలేసామంటే కింద ఆకులు మాడిపోతాయి, పైన ఆకులు వేగవన్నమాట. ఈ విధంగా సమంగా మనం వేయించుకొని ఇలా గెరిటతో అన్నామంటే నూనె బయటకు వస్తుంది. అప్పటి వరకు వేయించుకొని ఈ కొత్తిమీరనంతా కూడా తీసి పెట్టుకోవాలి. ఇదే ప్రాసెస్లో రెండో విడత కూడా మనం కొత్తిమీరని వేయించుకొని ఆ కొత్తిమీరని కూడా పక్కన తీసి పెట్టేసుకోవాలి.
నేను తీసుకున్న ఆకు రెండు విడతలుగా వేయించుకున్నానండి. మనం కొత్తిమీరని మొదట వేయించుకున్నప్పుడు పావు కప్పు నూనె వేసుకున్నాం కదా, ఇప్పుడు మరో పావు కప్పు నూనె వేసుకొని మిగిలిన కొత్తిమీరనంతా కూడా ఇదే విధంగా వేయించుకోవాలి. మంచిగా కలుపుకుంటూనే మాడిపోకుండా అంతా ఒకేలాగా వేగేలాగా వేయించుకొని ఈ ఆకును కూడా మనం ముందు తీసి పెట్టుకున్న ఆకులోనే వేసేసుకొని ఆకు మొత్తం కూడా చల్లార్చి పెట్టుకోవాలి. తర్వాత ఇందులో మరో పావు వంతు నూనె వేసుకొని ఇందులో చింతపండుని బాగా నానబెట్టుకున్న తర్వాత చేత్తో పిసికేసి వడగట్టేసుకొని ఆ చింతపండు రసాన్ని ఇందులో వేసుకొని చింతపండు రసంతో పాటు వన్ స్పూన్ పసుపు అలాగే తగినంత ఉప్పు కూడా వేసుకొని మనం దీన్ని ఒకసారి బాగా కలిపేసుకొని ఉడకనివ్వాలి. నేను ఇక్కడ కప్పు సాల్ట్ తీసుకున్నాను కదండి, ఇందులో సగం వేసుకుంటున్నాను. మళ్ళీ మనం సరిపోకపోతే తర్వాత కూడా వేసుకోవచ్చు. ఉప్పు వేసిన తర్వాత ఒకసారి బాగా కలిపేసి ఉడకనిద్దాం. ఈలోగా మనం కొత్తిమీరని వేయించి చల్లార్చుకున్నాం కదా, దాన్ని కచ్చాపచ్చాగా మిక్సీ వేసి పెట్టుకుందాం. ఇది వేసే లోపల మనకి ఇక్కడ చింతపండు పులుసు కూడా చిక్కబడింది. స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లార్చుకుందాం. చల్లారిన తర్వాత మనం కచ్చాపచ్చాగా మిక్సీ వేసుకున్నాం కదా, ఆ కరివేపాకు, కొత్తిమీర, పుదీనా మిశ్రమాన్ని ఇందులో వేసేసుకుందాం. తర్వాత మనం కప్పు కారం తీసుకున్నాం కదా, ఇందులో ముప్పావు వంతు కారం ముందు వేసుకుందాం. తర్వాత సరిపోకపోతే మిగిలింది వేసుకుందాం. తర్వాత మనం అన్నీ వేయించి పొడి చేసి పెట్టుకున్నాం కదా, జీలకర్ర, మెంతులు, ఆవాల పొడి, అది కూడా వేసేసి దీన్నంతా ఒకసారి బాగా కలిపేసుకోవాలి. చింతపండు రసంలో మనం వేసుకున్న కొత్తిమీర, పుదీనా, కరివేపాకు పేస్టు, అలాగే కారం పొడి, ఆవు పిండి, జీలకర్ర, మెంతుల పొడి అన్నీ బాగా కలిసే విధంగా బాగా కలుపుకోవాలి. అంతా బాగా కలిపిన తర్వాత మనం ఉప్పు కారం చెక్ చేసుకోవాలి. మనకి ఏది తక్కువైతే కూడా ఈ టైంలో వేసుకోవచ్చు. అంతా కలిపిన తర్వాత నేను చూస్తే కొద్దిగా కారం తక్కువైందండి, ఉప్పు సరిపోయింది. సో నేను ఇక్కడ పావు వంతు కారం పక్కన పెట్టుకున్నాను కదా, దాన్ని కూడా వేసేసి మళ్ళీ ఒకసారి దీన్ని బాగా కలిపేసుకుంటున్నాను. చివరిలో మళ్ళీ మనం ఉప్పు కారం చెక్ చేసుకున్నామంటే మనకు తెలిసిపోతుంది. నేను వేసుకున్న కారం అలాగే కప్పులు హాఫ్ ఉప్పు వేసుకున్నాను కదా, కరెక్ట్గా ఉప్పు కారం సరిపోయింది. నేను ఒక కప్పు నూనె తీసుకున్నాను కదా, అందులో కొద్దిగా మిగిలిన నూనె వేసేసుకొని తర్వాత మరో హాఫ్ కప్పు నూనె వేసుకొని వేడెక్కిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ పచ్చెనగపప్పు, వన్ టేబుల్ స్పూన్ ఉద్దిపప్పు, వన్ టీ స్పూన్ ఆవాలు వేసుకొని వేగిన తర్వాత ఇరవై వరకు వెల్లుల్లి రెబ్బలు తీసుకొని లైట్గా చితక్కొట్టి వేసేసుకోవాలి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఎండుమిరపకాయలు, కరివేపాకు, వన్ స్పూన్ ఇంగువ మూడు వేసేసి ఒకసారి చక్కగా కలిపేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత మనం ఎండుమిరపకాయలు, కరివేపాకు, ఇంగువ వేసుకోవాలండి. అప్పుడే అవి మాడిపోకుండా కరెక్ట్గా వేగుతాయి. ఇది బాగా చల్లారిన తర్వాత మనం అంతా కలిపి పెట్టుకున్నాం కదా, ఆ పచ్చడిలో ఈ పోపు వేసేసుకొని మళ్ళీ మనం ఒక్కసారి బాగా కలిపేసుకున్నామంటే మనకి రుచికరమైన kothimeera nilava pachadi రెడీ అయిపోయినట్లే. చాలా చాలా బాగుంటుంది. చేసుకోవడం కూడా చాలా ఈజీ అండి. ఇలా చేసుకున్న తర్వాత మూత టైట్గా ఉన్న ఒక గాజు సీసాలో మనం దీన్ని తీసి పెట్టుకున్నామంటే మనకు ఐదు నెలలైనా కూడా పాడవకుండా ఉంటుందండి. అయితే మనం ఏది వాడితే కూడా ఇందులో తడి అనేది లేకుండా, అంటే సీసాలు కానీ గెరిట్లు కానీ కడాయి కానీ తడి అనేది లేకుండా మనం ఇలా తయారు చేసుకొని ఒక గాజు సీసాలో వేసుకున్నామంటే ఆరు నెలలైనా పర్ఫెక్ట్గా చెడిపోకుండా ఉంటుందండి. తడి మాత్రం తగలనివ్వద్దండి. మనకి ఎప్పుడు కావాలనుకుంటే అప్పుడు ఇందులో కొద్దిగా తీసుకొని మనకు నచ్చిన వేడి వేడి అన్నంలో కానీ, బ్రేక్ఫాస్ట్లు ఉప్మా, చపాతీ, పూరి, అలాగే దోశ, ఇడ్లీ అన్నిట్లో కూడా వేసుకొని హ్యాపీగా తినచ్చండి. చాలా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. మా ఈ kothimeera nilava pachadi మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో ఉన్న మిగతా రెసిపీస్ చూడండి. మరో టేస్టీ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching. Bye అండి.